Hi, hello, నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
జై శ్రీమన్నారాయణ.
సార్, చూసుకుంటే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ అయితే వచ్చేసాయి. పోలింగ్ డేట్ నవంబర్ లెవెల్తే. సో వెరిఫికేషన్ అంతా బాగా జరుగుతుంది, ర్యాలీలు కూడా బాగా తీస్తున్నారు, ఎవరికి మించినట్టు వాళ్ళు. సో బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత గారు గెలిచే అవకాశం ఉందంటారా? జూబ్లీ హిల్స్ నుంచి కాంగ్రెస్ సైడ్ నుంచి నవీన్ యాదవ్ గారు గెలిచే అవకాశం ఉందంటారా? లేదంటే బీజేపీ సైడ్ నుంచి దీపక్ రెడ్డి గారు గెలిచే అవకాశం ఉందంటారా? ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు ర్యాలీలు తీస్తూనే ఉన్నారు, బ్లాక్ అయిపోతున్నాయి రోడ్స్ అన్నీ. సో ఇప్పుడు ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? కిందటి కాలంలో మొత్తం కూడా మాగంటి గోపీనాథ్ గారే గెలిచారు. ఇప్పుడు రూలింగ్ పార్టీ మనకి కాంగ్రెస్ ఉంది కాబట్టి చాలా మటుకి ఈయన నవీన్ యాదవ్ గారే గెలిచే అవకాశం ఉంది అని అంటున్నారు. కానీ ఇంకొంతమంది ఏమంటున్నారంటే మనుషులలో మొత్తం కూడా గోపీనాథ్ గారే ఉన్నారు, ఖచ్చితంగా గోపీనాథే గెలుస్తారు అని అంటున్నారు. సో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు సార్?
ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కనుక జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇది చాలా ఫ్రస్ట్రేషన్ ఇష్యూ తీసుకున్నారు అందరూ. ఫ్రస్ట్రేషన్ ఇష్యూ కాదు, ఫ్రస్ట్రేషన్ ఇష్యూ అంటే వ్యసనం, రంది, కుళ్ళు, కుతంత్రం, ఇవి ఫ్రస్ట్రేషన్ అనమాట.
అంటే ఏ విధంగా సార్?
తట్టుకోలేకుండా ఫ్రస్ట్రేషన్ అంటే ఏమైందంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు విరుచుకు పడటం. పిస్టేషన్ ఇష్యూ కాదు ఇది, ఫ్రస్ట్రేషన్.
అంటే ఎవరి మీద ఎవరు విరుచుకుపడుతున్నారు ఇప్పుడు?
పార్టీలు పార్టీలో ఉన్నటువంటి నాయకులు అంటే ఇదంతా కూడా అయ్యేది ఎవరంటే బలయ్యేది మనుషులే, మామూలు సగటు వ్యక్తే బలవుతూ ఉంటారు. కాకపోతే ఇది ఫ్రస్ట్రేషన్ ఇష్యూ కాదనమాట, ఫ్రస్ట్రేషన్ ఇష్యూ ఇది. కాబట్టి ఇది ఏంటంటే ఎవరికి వారే నేను గొప్ప, ఎవరికి వారే నేను గొప్ప అని ప్రచారాలు చేస్తున్నారు, బాగానే ఉంది. కానీ ఈ జూబ్లీ హిల్స్ కాన్షియస్లు ఏదైతే ఉందో ఈ పరిధి మొత్తము నిజంగానే చూసుకున్నట్టయితే కనుక డెవలప్కి నోచుకోలే. ఇప్పటివరకు మనం చూసినట్టయితే డెవలప్ అనేది నోచుకోలే. ఎక్కడ నోచుకుంది డెవలప్ అంటే అసలు జూబ్లీ హిల్స్ ఈ యొక్క పరిగణన తీసుకున్నట్టు జూబ్లీ హిల్స్ ఈ యొక్క కాన్స్టిట్యూన్సీ తీసుకున్నట్టయితే కనుక ఈ పరిధి మొత్తం కూడాను ఇక్కడ ఎస్సెంట్ భూములు, గవర్నమెంట్ ఆధీనంలో ఉన్నటువంటి భూములు, అలానే పోరంబోకు భూములు, అలానే కొన్ని రకాల రకాలైనటువంటి భూములే ఉన్నాయి అక్కడ. రిజిస్ట్రేషన్ గవర్నమెంట్ లేదు భూమి, అక్కడ రిజిస్ట్రేషన్ భూములు లేవు.
అవును,
అవన్నీ కూడా డబ్బులు ఇచ్చి లంచాలు ఇచ్చి చేయించుకున్నట్టు రిజిస్ట్రేషన్ తప్పితే రిజిస్ట్రేషన్ భూములు లేవు. అక్కడ గవర్నమెంట్ డెవలప్మెంట్ కింద ఆ ఒక ఎస్ఎన్ భూములు, ఇవన్నీ పోరంబోకు భూములు, తర్వాత కొన్ని రకాల భూములు ఉంటాయి అన్నమాట.
ఆక్రమించుకున్నవి.
ఆక్రమించండి అనేది అది సెకండ్, అది ఎవరికో ఇస్తే ఆక్రమించేస్తారు. అది మామూలుగా ఒకప్పుడు రౌడీ షీటర్లు అంటారు, ఇప్పుడు రాజకీయ నాయకులు ఆక్రమించేస్తున్నారు, బినామీలు ఆక్రమించేస్తున్నారు. ఇది వేరు. ఎవరికి బలం ఉంటే వాళ్ళు ఆక్రమిస్తారు, దానికి పార్టీలు అవసరంలా, పదవులు అవసరంలా, దానికి నా నా వెనక జనం ఉంటే చాలు, వాడి దగ్గర డబ్బు బలం ఉంటే చాలు, దాన్ని ఆక్రమించేస్తారు. కానీ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలు వచ్చేటప్పటికి ఈ కాన్స్టిట్యున్సీలు మొత్తం కూడా ఎవరు గెలిచింది అనేది పాయింట్ పక్కన పెడితే భూములు మేజర్గా అక్కడ లాభం, భూముల మీద ఆదాయం అక్కడ ఎక్కువగా. అక్కడ ఆదాయం ఏంటి అయ్యా అంటే భూములు.
అవును, నిజమే సార్.
ఆ భూములు ఏమవుతుందంటే కొన్ని రకాల ప్రభుత్వాలు వచ్చినప్పుడు కొంతమందికి దారాదత్తం చేశాయి.
హ్మ్.
కొన్ని రకాల డబ్బులకి కొమ్ము కాసి అక్కడ వచ్చిన భూములు చివరికి పార్కులు కూడా వదలలేదండి. పార్కుల్లో కూడా కన్స్ట్రక్షన్ చేయించినారు, పార్కులో కూడా బిల్డింగ్లు లేపించినారు.
హుహు.
ఆడ కొన్ని రకాల పార్టీ ఆఫీసుల్లో లేపేసినారు. చాలా రకాల గందరగోళాలు ఉన్నాయి అక్కడ. అక్కడ నడిచేటువంటి కార్యకలాపాలు కావచ్చు, కార్యక్రమాలు కావచ్చు, అక్కడ నడిచేటువంటి బిల్డింగ్లు కావచ్చు, అక్కడ నడిచేటువంటి సాఫ్ట్వేర్స్ కావచ్చు, అక్కడ నడిచేటువంటి ప్రతి యోచన కూడా, ప్రతి రెసిడెన్షియల్, ప్రతి కమర్షియల్, ప్రతి ప్రతిదీ కూడా అక్కడ ప్రతి రోడ్డు కూడా గవర్నమెంట్ అది అసెంట్ భూమ్సే ఉండే అక్కడ.
అవును. హ్మ్.
సెంట్రల్ గవర్నమెంట్ గవర్నమెంట్ భూములే ఉన్నాయి అక్కడ. కొండలు కావచ్చు, గుట్టలు కావచ్చు, పార్కులు కావచ్చు, అన్నీ కూడా గవర్నమెంట్వే అక్కడ. Not registration valued అక్కడ. కాకపోతే ఇప్పుడు కొంతమంది డబ్బులు ఇచ్చేసి రిజిస్ట్రేషన్ చేపిస్తున్నారు, నెంబర్లు వేయించున్నారు. కొన్ని పార్టీలు అయితే నెంబర్లు ఏం చేస్తూ ఉన్నాయి అక్కడ భూములు.
హ్మ్. హుహు.
అలాంటి గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి అక్కడ, యూనివర్సిటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా అక్కడ గవర్నమెంట్వే ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా ఎవరి అథారిటీలో ఉంటాయి అంటే ప్రభుత్వాల అథారిటీలో ఉంటాయి.
హ్మ్.
ఏ ప్రభుత్వం అయితే వస్తుందో ఆ ప్రభుత్వ అథారిటీలో ఉంటాయి. కొన్ని ప్రభుత్వాలు మనకు ఏర్పడినప్పుడు కొన్ని కొన్ని కొండలు కూడా ఇచ్చేసినాయి కొన్ని కొన్ని సంస్థలకి డబ్బుకి కొమ్ముగాసి ఏదో ఉపాధి అవకాశ అవకాశాలు కల్పించుకుంటామంటూ ఇవన్నీ ఎవరు చేస్తారంటే అక్కడ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, తర్వాత అంతే, తర్వాత ఎంపీలు, తర్వాత బడాబాబులు, తర్వాత బిజినెస్ మ్యాన్స్, ఆ తర్వాత అధిష్టానం.
ఓకే. హ్మ్. హుహు. హ్మ్. గెలిచిన వాళ్ళు. హ్మ్. హ్మ్.
ఇంత వ్యవహారం ఉంది కాబట్టి అక్కడ అన్ని రకాల ప్రచారాలు అవుతున్నాయి. దీని వెనక మనం చూసుకోవాల్సింది ఇది.
హుహు.
ఇంత వ్యవహారం ఉంది కాబట్టి ఇంత బై ఎలక్షన్ కూడా అంత బిల్డప్ అవసరమా అంటే వ్యవహారం ఇది ఉంది. ఇది ఇప్పుడు అక్కడ చూసుకున్నట్టయితే ప్రతిదీ కమర్షియల్ యాడ్సే చూస్తాం మనం.
హ్మ్. అవును.
ఆ కమర్షియల్ భూమికి ఒకదానికి రిజిస్ట్రేషన్ ఉండదు.
హ్మ్.
అక్కడ రావాలి హైడ్రా. మనకి అది వదిలేసి పనికిరాని దగ్గర, అసలు అవసరమే లేని దగ్గర హైడ్రా వచ్చింది.
హ్మ్. హైడ్రా వస్తుంది. హ్మ్.
అసలు అలాంటి ఏరియాలో రావాలి హైడ్రా. అలాంటి భూముల్లో కట్టినటువంటి బిల్డింగ్లు ఈ రోజు ఉన్నటువంటి సెలబ్రిటీలు కావచ్చు, బిజినెస్ మ్యాన్స్ కావచ్చు, అక్కడ తీర్చి కట్టినటువంటి వేల కోట్ల డబ్బులతో కట్టినటువంటి బిల్డింగ్స్ ఇవన్నీ కూడా హైడ్రా అక్కడ రావాలి.
హ్మ్.
అది వదిలేసి ఎక్కడెక్కడో పాతుకుపోయిన బిల్డింగ్లో, ఎక్కడెక్కడో పేద బిక్కి కొనుక్కున్న దగ్గర హైడ్రా రావడం అనేది అది దుర్మార్గమైనటువంటి విషయం.
హ్మ్.
అది వేరే ఒక తత్వం. కాకపోతే మీరు అన్నట్టుగా రోలింగ్ పార్టీ ఏదైతే పార్టీ మీద అభిమానం నాకు అవసరం లేదు, అతీతం. నేను పార్టీలకు అతీతం, మనుషులకు అతీతం. నేను యాజ్ అ ఆస్ట్రాలజర్, ఆస్ట్రాలజర్గా నేను చూసిన దాని ప్రకారంగా అయితే మనుషుల్ని అక్కడ ఇస్తారు, విలువ మనుషులకి ఇస్తారు ఫస్ట్, తర్వాత పార్టీకి ఇస్తారు. కానీ ఈ రోజుల్లో పార్టీకి విలువ ఇచ్చేసి మనుషులకు లేకుండా పోయింది.
పార్టీకి. హ్మ్.
ఎట్లా అంటే ఒక పార్టీ వాడు చెప్పినాడు మొన్న, కుక్కను పెట్టి గెలిపిస్తా అని చెప్పినాడు.
అవును. హుహు.
కుక్క కుక్క నిలబడ్డా కూడా నేను గెలిపించుకోగలుగుతానని చెప్పి మాట్లాడినటువంటి రోజులు ఉన్నాయి.
ఓహ్! ఓకే.
అంటే ఇక్కడ మనుషులతో సంబంధం లేదు. మనం అనుకుంటున్నాం మాగంటి సునీత గారు, తర్వాత లేకపోతే బీజేపీ తరపు నుంచి తను రెడ్డి గారు, లేకపోతే మన గో ఇతను యాదవ్ గారు ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా మనుషులుగా వారి యొక్క పద్ధతిలో, వారి యొక్క పరిధిలో, వారి యొక్క విధానంగా, వారి యొక్క ప్రచార నిమిత్తంగా వారు చేసేటువంటి విధానంగా ప్రజల వద్దన వారికి ఉన్నటువంటి స్థానము ప్రజలకు తెలుసు.
హ్మ్. పార్టీతో సంబంధం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరికి ఓటేయాలి, ఎవరికి గెలిపిస్తే ఏం జరుగుతుంది అనేది. ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, ఇంతకుముందు ఉన్నటువంటి పాలక మండలి కావచ్చు, ఇంతకుముందు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, వీరంతా కూడా అక్కడ సాధించినైతే ఏమి లేదు.
హ్మ్.
అక్కడ విచ్చలవిడితనం తప్పితే సాధించింది ఏమీ లేదు.
ఓకే.
ప్రభుత్వాలు చేసేదానికి కొమ్ము కాస్తారు తప్పితే ఎమ్మెల్యేలకి ఈరోజు విలువ లేదు.
హ్మ్.
వారు కేవలం ఒక లక్ష రూపాయలు లేకపోతే కోటి రూపాయలు లేకపోతే వంద కోట్లు పెట్టారు అంటే వారు చేసే ప్రతి సిగ్నేచర్కి ఒక డబ్బు వస్తుంది. ఇదే ఎమ్మెల్యేల వ్యవస్థ. ఈ రోజున ఎమ్మెల్యే గెలవటంతో ఎమ్మెల్యే మనసుతో ఏం జరగదు.
అవును. హ్మ్.
పైన పాలక మండలి ఉంటుంది, ఆ మండలితోనే జరుగుతుంది. ఇదంతా కూడా మనము ఉండలేక సరే పోనీ ఐదులో అవుతుంది, ఇతనికి వేస్తే మనం గెలు మనకు బాగుంటుంది అని ఒక తత్వం మనలో ఉంటుంది తప్పితే మనం ఏదో బాగుపడతాం అనేది కాదు. ఇది అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం.
లేదంటే చాలా రోజుల నుంచి నామినేషన్ వేస్తున్నాడు కానీ గెలవట్లేదు అని ఆ తత్వంతో కూడా గెలిపించే అవకాశం ఉంది.
కావచ్చు, చెప్పలేం. ఇక్కడ ఏంటంటే మానవులు జనములు ఎలా ఉంటారంటే ఈరోజు ఉన్నటువంటి ప్రెడిక్షన్ ఒకలా ఉంటుంది, ఎలక్షన్ ఓటు వేసేటప్పుడు ఇంకోలా మారిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును, నిజమే. ఇదైతే సడన్గా మారిపోతుంది.
ఇప్పుడు ఇక్కడే కాదండి, ఏ ఎలక్షన్స్ కూడా ఏ ఎలక్షన్ కూడా అంతే ఉంటుంది.
హ్మ్.
కాకపోతే మనం చూసిన దాన్ని బట్టి హరస్కోప్ని బట్టి అయితే కనుక మనం ఇక్కడ ఇంకో విషయం కూడా చూసుకోవచ్చు. ఒకవేళ మనం చెప్పిన వాళ్ళు గెలవచ్చు, గెలవకపోవచ్చు, అది పెద్ద సమస్య కాదు ఇక్కడ విషయం.
ఓకే. హ్మ్. అవును, నిజమే. హ్మ్.
నేను ఏంటంటే వారి యొక్క హరస్కోప్ ప్రకారంగా ఉంటుంది. కానీ ఇక్కడ మనం గమనించుకోవాలి, ఇక్కడ మనం ఎలక్షన్ అనగానే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మన అదృష్టం ఒకటి కాదు, మన భార్య, మన బిడ్డలు, మన తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం, ఇవి కూడా గమనించుకోవాలి. ఇవి కూడా సరిగా ఉంటేనే వారు గెలుస్తారు. ఇప్పుడు మీరు చెప్పినటువంటి పేర్లు ఇంక చాలామంది నామినేషన్ వేస్తారు, వారందరూ వేస్తారు వెళ్తారు, అది కాదు. ఇక్కడ మూడు చెప్పినట్టు మూడు పార్టీలు మేజర్గా కాంగ్రెస్, బీజేపీ, మరొకటి బీఆర్ఎస్.
హ్మ్. బీఆర్ఎస్.
ఈ మూడు పార్టీలు కూడా మేజర్గా కొమ్ముగాయడం కానీ మేజర్గా నిలబడేటువంటి వ్యవస్థ వ్యక్తులు కానీ వీరే. గెలిచినా ఓటినా వీరిద్దరు ముగ్గురు మధ్యనే ఉంటుంది, అంతే కదా.
అవును.
ఈ ముగ్గురు మధ్యన నేను పరిశీలన చేసిన దాన్ని బట్టి ఏంటంటే ప్రజెంట్ బీఆర్ఎస్లో ఉన్నటువంటి అదృష్టం అయితే నాకు అంతగా కనిపించట్లేదు.
హుహు.
బీఆర్ఎస్ వాళ్ళకి అంత అదృష్టం ఉందనేది నేను అనుకోను.
హ్మ్.
ఎందుకంటే ఆవిడికి అంత ఎమ్మెల్యే గెలిచే అంత అదృష్టం నాకు కనిపించట్లేదు ఒకటి, ఆవిడ జాతకంలో అంత పెద్దగా నాకు కనిపించట్లేదు.
ఓకే. హుహు.
మరొకటి, ఇక బీజేపీ పోటాపోటీగా రావచ్చు, రాకపోవచ్చు. బీజేపీలో ఏంటంటే వారి ఇంట్లో వారి అదృష్టం కూడా అంతగా లేదు, వారి పిఎల్ దగ్గర ఉన్నటువంటి అదృష్టం కూడా అంతగా లేదు, వారి పిఆర్ఓ దగ్గర ఉన్న అదృష్టం అంతగా లేదు.
హ్మ్.
కాబట్టి ఇక మేజర్గా నిలబడింది ఎవరంటే వీరంతా కూడా బీఆర్ఎస్కి నేను ఫార్టీ పర్సెంట్ ఇస్తా. ఇక నేను బీఆర్ఎస్కి ఫార్టీ పర్సెంట్ ఇస్తానంటే నేను బీజేపీకి కూడా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తాను, ఇది హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో.
ఓకే. హ్మ్.
ఇక సిక్స్టీ పర్సెంట్ అయితే నేను కాంగ్రెస్ వైపు అయితే చూడొచ్చు.
కాంగ్రెస్‌కి. హ్మ్.
ఎందుకంటే నాకు పార్టీలతో అతీతం.
హ్మ్.
ఇప్పుడు నేను సీఎంను చూసో లేకపోతే కాంగ్రెస్ని చూసో అయితే నాకు అవసరం లేదు.
హ్మ్.
కాకపోతే నేను అక్కడ ఇక్కడ కాన్స్టిట్యున్సీలు ఏదైతే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలు ఉందో ఈ కాన్స్టిట్యున్సీలు బట్టి నేను అందుకే మనిషిని గురించి చెప్పట్లేదు, కేవలం పార్టీల గురించి చెప్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు మనుషుల అదృష్టం అనేది ఉంటే పార్టీలు గెలుస్తారు, కాకపోతే పార్టీ గెలిపించుకునేది అదృష్టం ఉంటే చెప్పలేము, అది వారి వారి స్థితిని బట్టి ఉంటుంది.
సార్, ఆహ్, అంటే రేవంత్‌ని అందరూ కూడా తిట్టుకుంటున్నారు. ఎంత రూలింగ్ పార్టీ అయినా కూడా ఎంత ఆహ్, డెవలప్‌మెంట్ లేదు సరిగా, ఇచ్చిన స్కీమ్స్ కూడా ఆహ్, రిలీజ్ చేయలేదు అని. నేను అనుకుంటున్నాను రాదేమో అని కాంగ్రెస్.
ఇక్కడే నేను అంటున్నాను మీతో, మీరు గమనించినట్లేదు, అక్కడ ఓటింగ్ శాతం గమనించుకోవాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఓటింగ్ శాతం గమనించుకున్నట్టయితే ఇక్కడ మీరు అనుకున్నట్టు విధంగా బీఆర్ఎస్ కూడా గెలవచ్చు, కాంగ్రెస్ కూడా గెలవచ్చు, లేకపోతే ఇంకోటి ఏంది, బీజేపీ అయినా గెలవచ్చు.
హ్మ్.
ఎలా అంటే అక్కడ ఓటింగ్ శాతం వచ్చేదే డెబ్బై శాతం కదా, ఓటింగ్ శాతం వచ్చేదే డెబ్బై శాతం.
అవును. అవును.
దాంట్లోనూ అందులో ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఉన్నది, బీఆర్ఎస్కి ఉంది, బీజేపీకి ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఉన్నప్పుడు నీకు ఇందులో గెలవచ్చు గెలవకపోవచ్చు కదా కాంగ్రెస్.
అవును.
సో ఆ సమయాన్ని బట్టి ఎక్కువ శాతం అయితే కాంగ్రెస్కి మెజార్టీ ఉంది. కాదే ఆ రోజుకి వచ్చేటప్పటికి ఎట్లా మారుతుందనేది తెలియదు. ఆ రోజు వచ్చే పిఎన్ మార్చొచ్చు, పిఆర్ఓస్ మార్చొచ్చు, అక్కడ మంచి ఎదురొచ్చే మనుషులు మంచోళ్ళు అయి ఉండొచ్చు, అభిమానం మంచిదే ఉండొచ్చు, ఇంట్లో భార్య ఏదైనా మొక్కుకోవచ్చు, ఏదైనా యజ్ఞ యాగ హోమాలు చేయించవచ్చు, అప్పుడు అదృష్టం మారిపోతుంది.
ఎవరని చెప్పలేము. సడన్గా మార్పులు.
ఇప్పుడు యజ్ఞం ఏదైనా చేయించారనుకోండి, ఆ పాజిటివిటీ వస్తుంది. ఆ పాజిటివిటీ రాగానే సునీత గారు కూడా గెలవచ్చు, బీఆర్ఎస్ నుంచి ఆవిడ కూడా గెలవచ్చు, చెప్పలేము. ఏదైనా యజ్ఞం చేయించి ఉండాలి ఆవిడే, ఏదో లోక కళ్యాణార్థం కోసం ఏదైనా ఒక వంద మందికి ఏదైనా దాని ఒక తలా పది లక్షలు డబ్బులు ఇచ్చనే ఉండాలి. అట్లా ఏదైనా దాన ధర్మాలు చేశారనుకోండి, క్షణంగా ఆ అదృష్టం కలిసి వస్తే కల్ గెలవచ్చు. ఎట్లా గెలిచిన తర్వాత ఏం చేయరు కదా, ఏ నాయకుడు ఏం చేయడు కదా.
అవును.
అట్లానే మీరు ఒకటి అన్నారు కదా, మరి అందరూ కూడా రేవంత్ రెడ్డి గారిని తిట్టుకుంటున్నారు అని. ఎందుకు తిట్టుకుంటారు రేవంత్ రెడ్డి గారిని అంటే, ఇప్పుడు నేను మీకు చెప్పాను, పర్సన్స్తో సంబంధం లేదు, పాలక మండలితో సంబంధం కొన్ని కొన్ని విషయాలు. ఇప్పుడు ఆ person Congress M L A, independent M L A కాదు, కాంగ్రెస్ ఎమ్మెల్యే. కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎవ కాంగ్రెస్లో గెలిచినటువంటి సీఎం గారు ఆయన. కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉందండి అధిష్టానం? ఢిల్లీలో ఉంటుంది.
అవును.
ఏదైనా ఈయన తీసుకోవాలంటే నిర్ణయం తీసుకోగలుగుతారు, కానీ ఆ నిర్ణయానికి అమలు చేయాలంటే ఢిల్లీ నుంచి సిగ్నేచర్ రావాలి. ఈయన చేతిలో ఏమి ఉండదు. అందరూ అనుకుంటారు సీఎం గారు కదా, అందరూ ఇండిపెండెంట్గా గెలిచినటువంటి పార్టీలో చేసినట్టుగా అధిష్టానంగా వీరకే ఉంటుంది, ఏదైనా తీసుకునే నిర్ణయం ఉంటుంది అని అనుకుంటారు. కేవలం వీరు మాట ఇస్తారు అంతే, నిర్ణయం పైనుంచి రావాలి. కాబట్టి రేవంత్ రెడ్డి గారి చేతిలో ఏది లేదు. అతను పాలన చేయగలుగుతారు, సీఎంగా పరిపాలించగలుగుతారు. తను చాలా మేధావి, చాలా ఉన్నత స్థాయి ఉన్నటువంటి వ్యక్తి, చాలా విలువలు తెలిసినటువంటి వ్యక్తి అతను, తక్కువ వ్యక్తి ఏం కాదాయన. కాబట్టి అతని అధిష్టానం ఆయన చేతిలో లేదు. అతను ఇండిపెండెంట్ సీఎం అనుకోండి, అతని పాలన ఎలా ఉంటుందంటే నేల మీద అమృతం మనకి పాలు పోసుకుని ఎత్తుకోవచ్చు, అంత గొప్పగా ఉంటుంది.
రేవంత్ రెడ్డి గారు.
రేవంత్ రెడ్డి గారు ఇండిపెండెంట్గా సీఎం అయితే అతను భూమి పైన నేలపైన పాలు పోసి మళ్ళీ ఎత్తొచ్చు, అదే వైట్గా వస్తాయి, అంతే పవిత్రంగా ఉంటుంది ఆయన పాలన. అనుభవశాలులు ఆయన, మంచి పాలన చేయగలటువంటి కెపాసిటీ, క్యాపబిలిటీ ఉంది. కానీ అతను నిలబడేటువంటి దాంట్లో పార్టీ, ఆ పార్టీ అధిష్టానం కాంగ్రెస్. కాంగ్రెస్ ఎక్కడ ఉంటుంది? ఢిల్లీలో ఉంటుంది. అక్కడి నుంచి నినాదం రావాలి ఏదైనా సరే. ఇప్పుడు కర్ణాటక కూడా ఎందుకు డెవలప్ అవ్వలేదు? ఇండిపెండెంట్ సీఎం కాదు ఆయన.
ఓకే.
ఎందుకైనా ఈ పెద్ద పెద్ద పార్టీలన్నీ కూడా ఆ రాష్ట్రంలో పాలన చేయాలంటే వారు అన్ని రాష్ట్రాల గురించి ఆలోచించాలి. ఎక్కడ ఏ రాష్ట్రంలో తగ్గించాలి, ఏ రాష్ట్రంలో పెంచాలనేది పైన ఉంటుంది, అధిష్టానం ఉంటుంది. కాబట్టి అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఇలానే ఉంటుంది పాలన. ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు ఆయన గొప్పతనం తెలుస్తుంది. ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు చేసినప్పుడు ఆయన నినాదం, వినాదం, ఆయన చేసేటువంటి పనులు అప్పుడు అర్థమవుతుంది మనకి. అప్పుడు మనకి సీఎంని మనకి ఈయన కావచ్చు, రేపటి రోజు ఇంకోళ్ళు కావచ్చు, మనము అధిష్టానం నుంచి వచ్చేటువంటి పార్టీలు ఏదైనా సరే, పెద్ద పార్టీలుగా వచ్చినటువంటి సీఎంలు ఎవరున్నా సరే వాళ్ళ పాలన ఇలానే ఉంటుంది.
తప్పకుండా.
కాబట్టి వాళ్ళని తిట్టుకునే అవసరం లేదు. జనాలకి ఏంటంటే వారికి అంత అవగాహన లేకపోయి ఉండొచ్చు, లేకపోతే వారు ఎదుటి పార్టీ వాళ్ళే ఉండి ఆ ఎదురు పార్టీలకు కొమ్ము కాసేసి వారి మీద పరుండొచ్చు. కానీ ఇక్కడ జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో మాత్రము ఖచ్చితంగా నేను జాతక ప్రకారంగా చూసిన దాని ప్రకారంగా అయితే మాత్రము మన కాంగ్రెస్ గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. పర్సనల్ అనేది పక్కన పెట్టేయండి, కాంగ్రెస్ గెలిచే అవకాశాలు అయితే కొంచెం ఎక్కువగా రెండు పాయింట్లు అయితే ఎక్కువ కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇక ఈలోపు ఏదైనా డబ్బుతోనో, ఈలోపు ఏదన్నా ఏదైనా మనం అనుకున్నట్టుగా యజ్ఞ యాగాలు హోమాలు కానీ జపతపాలు కానీ దాన ధర్మాలు కానీ చేసి అప్పటికప్పుడు ఏమైనా అదృష్టం తదాస్తు దేవతలు ఏమైనా పైనుంచి కరుణిస్తే కనుక ఏదైనా పార్టీ గెలవచ్చు. ఇక మనదైతే ఇట్లా వెళ్ళిపోనిద్దాం ఇలాగా. ఈ పార్టీ అయితే ఏది గెలిచినా కూడా ఒకటి ఆ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా ఈసారైనా డెవలప్ అవ్వాలని కోరుకుందాము. అది డెవలప్ అయితే ఈరోజు అంత డబ్బులు అంత జూబ్లీహిల్స్లో రోడ్లు సరిగా లేవు. మెజర్గా చూసుకున్నట్టయితే రోడ్లు సరిగా లేవు, పవర్ సరిగా సరిగా ఉండదు, అక్కడ వ్యవస్థ సరిగా లేదు.
అవును సార్.
అది కొంత కొంచెం డెవలప్ చేసినట్టయితే కనుక చాలా బాగుంటుంది. అన్నీ కూడా కమర్షియల్ రోడ్సే ఉన్నాయి, అన్నీ కూడా కమర్షియల్ బిల్డింగ్సే ఉన్నాయి. కాబట్టి అక్కడ పేద బిక్కి వారికి కూడా వారికి కూడా కొంచెం స్థావరం కల్పించాలి, వారికి కూడా ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఉపాధి అవకాశం అంటే అందరూ అనుకుంటారు డెవలప్మెంటు అని. ఉపాధి అవకాశం అంటే వీరు రాష్ట్రాల నుంచి కాదు, వీరు ఊరల నుంచి, విలేజ్ నుంచి వచ్చినటువంటి వారు బ్రతకడానికి సానుకూలమైనటువంటి వాతావరణం, బ్రతకడానికి అక్కడ జీవన శైలి కొనసాగించడం, ఇవి ఉన్నప్పుడే మనకి డెవలప్ అనేది కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి ఆ విధమైన పాలన రావాలని కోరుకుందాం మనస్ఫూర్తిగాను.
తప్పకుండా సార్, thank you. చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మీరు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయొచ్చు. Thank you.